నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు చెప్పే పరిహారాన్ని అపార ధన ప్రాప్తి కోసం చేసుకునేది. అంటే రోజు రోజుకి మీ ధన సంపాదన పెరగడానికని. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరం పడుతుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ధనానికి లోటు ఉండదు. మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది, డబ్బు వస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే డబ్బు వస్తుంది కానీ వచ్చింది వచ్చినట్లుగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. చాలామంది అడుగుతూనే ఉంటారు కదా, డబ్బు సమస్యలు ఉన్నాయండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, అసలు ఇలా ఎందుకు అవుతుందో కూడా అర్థం కావటం లేదని అంటూ ఉంటారు. చాలామంది 99.9% వరకు నాకు డబ్బు వస్తుందని పక్కన వాళ్ళతోనూ బంధువులతోనూ ఫ్రెండ్స్తోనూ గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు, అందరితో షేర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు డబ్బు ఉందని చెప్పుకుంటే సమాజంలో గౌరవం వస్తుందని ఇలా వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అవతల వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు వల్ల డబ్బు రావడం అనేది ఆగిపోతుంది. ఇక తర్వాత డబ్బులు రావటం లేదండి, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఏంటో పరిస్థితి అని మొదటికే వస్తుందన్నమాట. ఒక్కసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఇలాంటి విషయాల మీద మాట్లాడకండి. మీరు మాట్లాడుతున్నారేమో ఒక్కసారి చూసుకోండి. ఎవరైతే ఈ విధంగా మాట్లాడి అవతల వాళ్ళ ఏడుపుల వల్ల, అసూయ వల్ల ఈ విధంగా జరుగుతున్నప్పుడు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ డబ్బు నిలబడమే కాకుండా ఇంకా అనారోగ్య సమస్యలు వస్తున్నా కానీ, వాటికి సంబంధించిన డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతున్నా కానీ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇక అనవసరమైన ఖర్చులు కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే నెలకు ఒక 50,000 రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. సంపాదన కంటే కూడా 1,00,000 రూపాయలు ఫోన్ కొంటారు. మీకు అంత అవసరం లేకపోయినా నలుగురికి చూపించుకోవడానికి, గొప్పగా కనిపించాలని ఒక ఉద్దేశంతో అప్పులు చేసి ఈఎంఐ ద్వారా ఫోన్ కొనడము, అలా నలుగురికి చూపించడం చేస్తూ ఉంటారు. ఇక ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి మీకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే వస్తువులు కొనడం వల్ల మీకు డబ్బు ఖర్చు అయిపోతుంది. ఆ డబ్బు మీ ఆధీనంలో లేకుండా ఉంది. ఇలా ఏదో ఒక కారణాల వల్ల డబ్బులు వచ్చినవి వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, ధనం నిలబట్టలేదు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ పరిహారం చేసి చూడండి, ఖర్చులు తగ్గుతాయి, డబ్బు మీ చేతిలో నిలబడుతుంది. ఇది డబ్బును ఆకర్షింపచేస్తుంది. ఈ పరిహారాన్ని వ్యాపారం చేసేవారు అంటే చిన్న షాపు వారి దగ్గర నుంచి పెద్ద షాపు వరకు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అధిక లాభాలు వస్తాయి, మీ బిజినెస్ బాగా రన్ అవుతుంది, రోజు రోజుకి ధన రాబడి పెరుగుతుంది. అంటే ఇక్కడ చేసిన వెంటనే మీకు కట్టల కట్టల డబ్బులు వస్తాయన్నమాట మాత్రం నేను అంటలేదండి. మెల్లమెల్లగా మీ మానసిక స్థితి మారుతుంది. అలానే మెల్లమెల్లగా డబ్బు అనేది రావడానికి పెరుగుతుంది, అధిక లాభాల్లోకి వెళ్తారు. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. నెలసరులు ఉన్నప్పుడు మీరు చేయకండి. ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టచ్చు. మీరు ఏ రోజు మొదలు పెట్టినా కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయాలి, మధ్యాహ్నం చేయకూడదండి. మీరు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 8 గంటల లోపుగా చేయాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే కొబ్బరికాయ. అంటే ఈ కొబ్బరికాయకి పూర్తిగా పీచు తీసేసి ఈ విధంగా పిలక ఉన్న కొబ్బరికాయ కావాలి.
అలానే ఒక గ్రీన్ కలర్ క్లాత్ కావాలి, ఇంకా కొన్ని చిల్లర డబ్బులు కావాలి, పసుపు కావాలి. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. వీటన్నిటిని కూడా మీరు ముందుగా సిద్ధం చేసుకోండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దామండి. ఈ పరిహారాన్ని మీరు పూజ చేసుకునే ప్రదేశంలో, అంటే మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ ముందుగా ఈ గ్రీన్ కలర్ క్లాత్ అనేది పెట్టి కొబ్బరికాయ పట్టేంత క్లాత్ అనేది తీసుకోండి. తర్వాత కొబ్బరికాయని క్లాత్లో ఈ విధంగా పెట్టండి. తర్వాత కొంచెం చిల్లర డబ్బులు, అంటే 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ, అంటే రూపాయి కాయిన్స్ కానీ 5 రూపాయల కాయిన్స్ కానీ ఏవైనా సరేనండి, ఒక 11 రూపాయలు కానీ 21 రూపాయల కాయిన్స్ని అక్కడ పెట్టండి. అయితే సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, ఈ మధ్యన మన ఛానల్లో ఒక సమస్యకు సంబంధించిన పరిహారాలు చాలా ఉన్నాయండి. రెగ్యులర్గా చూసేవారికి తెలిసే ఉంటుంది. కొత్తగా వచ్చిన వారు ఉంటే ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి అక్కడ చెప్పే పదార్థము, సమయము అన్నీ మీకు వీలైతే ఆ పరిహారాన్ని మీరు ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ఒక అలవాటుగా చేసుకోండి. కాస్త ఓపికగా చూడండి, ఎందుకంటే ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ని చూడడానికి చాలామందికి బోరుగా కూడా అనిపిస్తుంది. దాంతో సరిగ్గా చూడక చివరికి డౌట్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పినవే కాకుండా మీకు ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేనైతే. తాంత్రిక పరిహారాల్లో ఏ మిస్టేక్ వచ్చినా కానీ సరైన ఫలితాలు రావండి. చాలామంది ఫలితాలు రావటం లేదనేవారు ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించండి. అలాంటి ప్రయోగాలు మాత్రం మీరు చేయకండి. ఒకటికి 2 సార్లు చూసి అర్థం చేసుకుని కరెక్ట్గా చేసుకోండి. అలానే మీకు ఎంతవరకు ఉపయోగపడింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. మీ లైక్స్ వల్ల ఈ వీడియో ముందుకెళ్తుంది. ఈ సమస్య మీకనే కాక 10 మంది ఇబ్బందుల్లో ఉన్నవారికి కూడా ఉపయోగపడేలా చేసిన వారు అవుతారు. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారండి. ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ విధంగా వీటన్నిటిని కూడా గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టేసి మూటగా కట్టేయాలి. మూటగా కట్టిన తర్వాత పొడి పసుపుని ఆ ముడి మీద కాస్త బొట్టుగా పెట్టండి. అంటే తడి చేసిన పసుపు కాదండి, పొడి పసుపుని బొట్టుగా పెట్టేయాలి. తర్వాత ఈ మూటని మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ పెట్టి సాంబ్రాణి ధూపాన్ని దేవుడికి ఇచ్చి తర్వాత అక్కడ పెట్టిన ఆ కొబ్బరికాయ మూటకు కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇక ఈ మూటని మీరు మీ ఇంట్లో డబ్బులు దాచుకునే ప్రదేశంలో, అంటే బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ఇక వ్యాపారం చేసేవాళ్ళు మీరు అనుకోండి, గల్లా పెట్టి ఉంటుంది కదండి, గల్లా పెట్టి పక్కన ఒక చిన్న బాక్స్లో ఈ కొబ్బరికాయని పెట్టించండి. ఈ విధంగా మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుందండి. నెల అయిన తర్వాత, అంటే ఒక నెల అయిన తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి పారే నీటిలో వదిలేయండి. ఒకవేళ అలా కుదరని పక్షంలో మీరు ఏం చేస్తారంటే ఏదైనా పెద్ద చెట్లు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, రావి చెట్లు, ఇలాంటి పెద్ద చెట్లు ఉంటాయి కదండి, వాటి మొదట్లో పెట్టేయండి. అంతేకాని మీరు ముళ్ళ చెట్లు ఉంటాయి కదండి, తుమ్మ చెట్లు, తాటి చెట్లు, నిద్రగన్నేరు చెట్లు, అలాంటి చోట్ల మాత్రం కొబ్బరికాయని పెట్టకండి. కేవలం కాస్త పెద్ద చెట్లు, ఇప్పుడు చెప్పాను కదండి, రావి చెట్టు మొదట్లో కూడా పెట్టొచ్చండి, ఏదైనా పర్వాలేదు ఇక్కడ వరకు. ఇలా చేయడం వల్ల ఈ మూట మీకు డబ్బును ఆకర్షింపజేస్తుంది. మీకు డబ్బు రావడం రోజు రోజుకి పెరుగుతుంది, అధిక డబ్బును సంపాదించుకోగలుగుతారు. ఈ పరిహారంలో మనం గ్రీన్ కలర్ క్లాత్ మాత్రమే వాడాలండి. అది కూడా కొత్త క్లాతే వాడాలి, ఇంట్లో ఉన్నది కాదండి, కొత్త క్లాత్ తెచ్చుకొని వాడుకోవాలి. ఇప్పుడు ఏవైతే సమస్యల గురించి చెప్పానో మీరందరూ కూడా చేసుకుని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా ఉపయోగపడింది, ఇంకెలా అనిపించింది అనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.